ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు డాక్టర్ శైలజనాథ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. తాడేపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ ఆధ్వర్యంలో ఆయన పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్ కండువా కప్పి శైలజనాథ్ను పార్టీలోకి ఆహ్వానించారు. మాజీ మంత్రి డాక్టర్ శైలజనాథ్తో పాటు అనంతపురం డీసీసీ అధ్యక్షులు బండ్లపల్లి ప్రతాప్ రెడ్డి కూడా ఈ సందర్భంగా పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి, తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి, మాజీ ఎంపీ తలారి రంగయ్య, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మిథున్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ అనంతపురం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని ఈ సందర్భంగా శైలజనాథ్కు సూచించినట్లు తెలిపారు. డాక్టర్ శైలజనాథ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరిన సందర్భంగా అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం గార్లదిన్నె మండలంలోని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కొండ్రెడ్డి భాస్కర్ రెడ్డి, ఆ పార్టీ గార్లదిన్నె మండల కన్వీనర్ ఓబిరెడ్డి తదితరులు శైలజనాథ్తో పాటు తాము కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరుతున్నట్లు ప్రకటించారు. సింగనమల నియోజకవర్గంలో డాక్టర్ శైలజనాథ్తో కలిసి పనిచేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా వారు ప్రకటించారు. అనంతరం బాణాసంచా పేల్చి సంతోషాన్ని వ్యక్తం చేశారు.
జై జగన్! శైలజనాథ్ గారి నాయకత్వం! శైలజనాథ్ గారి నాయకత్వం! శైలజనాథ్ గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! శైలజనాథ్ గారి నాయకత్వం! శైలజనాథ్ గారి నాయకత్వం! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!